నమస్కారం, Manasa news కి స్వాగతం. కొత్లాపూర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారు మరియు కర్ణాటక మాజీ మంత్రివర్యులు అరవింద్ లింబావలి, ఆలయ చైర్మన్ గా పట్లోళ్ల నవీన్ చంద్రారెడ్డితో పాటు నూతనంగా ఏర్పాటు అయిన పాలక మండలి సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని తెలిపారు. ఎంతో పురాతనమైన దేవాలయంగా పేరుగాంచిన ఎల్లమ్మ తల్లి దేవాలయానికి సేవ చేయడం సభ్యులందరూ అదృష్టంగా భావించాలి. జాతర సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని వ్యక్తిగతంగా మరియు ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో స్థానిక నాయకులు, ఆలయ భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు గతంలో ఏముందో ఏ విధంగా జరిగిందో మనకు అవసరం లేదు, కానీ మీరు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన ఈ రోజు నుంచి మాత్రం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులే గతంలో కొన్ని చాలా మార్పు వచ్చింది, పాలకవర్గం అంటే ఈ విధంగా ఉండాలా, మళ్ళీ ఇలాంటి పాలకవర్గమే కావాలని చెప్పి వీరందరూ కూడా ప్రెషర్ చేసినట్లు భక్తులు ప్రెషర్ చేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా మనకందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు, ఖచ్చితంగా నా వంతు తప్పకుండా నాకు కూడా భగవంతుడు అంటే ఇప్పుడే సార్ చెప్పినట్లు, గౌరవ మాజీ మంత్రి వారు చెప్పినట్లు నాకు కూడా చిన్నప్పటి నుంచి భగవంతుడు అంటే నాకు చాలా ఇష్టము. ఖచ్చితంగా నా వంతు కూడా నేను ఖచ్చితంగా సహాయ సహకారాలు తప్పకుండా రేణుక ఎల్లమ్మకు చేస్తాను. ఖచ్చితంగా ఇక్కడ నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను, ఎస్ఐని ఇప్పుడు ఉన్నటువంటి విశాలరెడ్డి ఈ రోజు లేడు, కానీ ఇంతకుముందు ఉన్ననే ఖచ్చితంగా వాళ్ళు కర్ణాటక నుంచి మన దగ్గరకు వస్తా ఉన్నారు. వారికి ఏ సహాయ సహకారాలు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు చెయ్యాలి. ఎక్కడ కూడా ఇబ్బందికరంగా వచ్చినప్పుడు వాళ్ళకి మీరు మీరు అండగా ఉండి వారికి మనం సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది, మనం చేయాలని చెప్పి కూడా చెప్పి ఉన్నాం. ఖచ్చితంగా మీకే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నాకు ఒక కాల్ చేయండి, ఖచ్చితంగా నేను మీతో పాటు నేను కూడా ఎక్కడున్నా నేను కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా సమస్యను పరిష్కరించుకొని మీకు కావాల్సినటువంటి ఏ ఇబ్బంది లేకుండా నా వంతు ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా దేవుని దగ్గర కూడా మీకు మాటిస్తా ఉన్నాను సార్. మన దగ్గర ఇంత దేవాలయం పెట్టి ఇంత గొప్పగా టెంపుల్ నిర్మించి రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని చెప్పి చక్కగా మనకందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు గతంలో ఏముందో ఏ విధంగా జరిగిందో మనకు అవసరం లేదు, కానీ మీరు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన ఈ రోజు నుంచి మాత్రం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులే గతంలో కొన్ని చాలా మార్పు వచ్చింది, పాలకవర్గం అంటే ఈ విధంగా ఉండాలా, మళ్ళీ ఇలాంటి పాలకవర్గమే కావాలని చెప్పి వీరందరూ కూడా ప్రెషర్ చేసినట్లు భక్తులు ప్రెషర్ చేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండి. ఖచ్చితంగా నా వంతు తప్పకుండా నాకు కూడా భగవంతుడు అంటే ఇప్పుడే సార్ చెప్పినట్లు, గౌరవ మాజీ మంత్రి గారు చెప్పినట్లు నాకు కూడా చిన్నప్పటి నుంచి భగవంతుడు అంటే నాకు చాలా ఇష్టము. ఖచ్చితంగా నా వంతు కూడా నేను ఖచ్చితంగా సహాయ సహకారాలు తప్పకుండా రేణుక ఎల్లమ్మకు చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను, ఎస్ఐని ఇప్పుడు ఉన్నటువంటి విచారణ ఈ రోజు లేదు, కానీ ఇంతకుముందు ఉన్ననే ఖచ్చితంగా వాళ్ళు కర్ణాటక నుంచి మన దగ్గరకు వస్తా ఉన్నారు. వారికి ఏ సహాయ సహకారాలు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు చెయ్యాలి. ఎక్కడ కూడా ఇబ్బందికరంగా వచ్చినప్పుడు వాళ్ళకి మీరు మీరు అండగా ఉండి వారికి మనం సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది, మనం చేయాలని చెప్పి కూడా చెప్పి ఉన్నాం. ఖచ్చితంగా మీకే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నాకు ఒక కాల్ చేయండి, ఖచ్చితంగా నేను మీతో పాటు నేను కూడా ఎక్కడున్నా నేను కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా సమస్యను పరిష్కరించుకొని మీకు కావాల్సినటువంటి ఏ ఇబ్బంది లేకుండా నా వంతు ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా దేవుని దగ్గర కూడా మీకు మాటిస్తా ఉన్నాను సార్.